ఈ శరీరం ఉంది చూడండి, విపరీతమైనటువంటి కోరికలు ఎక్కువండి ఈ శరీరానికి. ఈ శరీరం చాలా లగ్జరీ జీవితాన్ని కోరుకుంటుంది. సుఖవంతమైనటువంటి దానిని, విలాసవంతమైనటువంటి దానిని ఈ శరీరం కోరుకుంటూ ఉంటుంది. శరీరానికి చాలా కోరికలు ఉంటాయి తెలుసా? ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ అవయవాలు ఉన్నాయి చూడండి, ఈ కాళ్ళు ఉన్నాయి కదా, ఇష్టం వచ్చిన చోటకి పరిగెత్తాలని, ఇష్టం వచ్చిన చోటకి నడవాలని ఈ కాళ్ళు కనిపిస్తూ ఉంటుంది. ఈ కళ్ళు ఉన్నాయి చూడండి, ఈ కళ్ళు రకరకాలైనటువంటి వాటిని చూడాలని ఈ కళ్ళుకి ఆశ కలిగి ఉంటుంది. ఈ నోరు ఉందో చూడండి, అబ్బాబ్బా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది ఈ నోరుకి. ఈ చెవులు ఉన్నాయి చూడండి, ఇవి మహాభయంకరం. రకరకాలైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ఎన్నో విషయాలను వినాలని కోరుకుంటుంది ఈ చెవులు. ఇలా ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ అవయవాలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి కోరికలు కోరుకుంటాయి. శరీరం చెప్పేటువంటి కోరికలన్నిటినీ మనిషి నెరవేర్చుకుంటా పోతాడు. కాబట్టి ఇలా నెరవేర్చుకుంటూ వెళ్ళిపోవటానికి వాక్యం చెబుతూ ఉంది, అసలు శరీరం మాట వినటానికి నువ్వు శరీరానికి ఏమీ బాకీ లేవు. అర్థమవుతుందా? శరీరం చెప్పినటువంటి, శరీరం రకరకాల కోరికలు కోరుకుంటుంది. తినమని, త్రాగమని, తిరగమని, మాట్లాడమని, దూషించమని, వినమని, చూడమని ఎన్నో చెప్తుంది. ఈ శరీరం చెప్పినటువంటి ఈ పనులన్నీ నువ్వు చేసుకుంటా వెళ్ళటానికి నువ్వు శరీరానికి ఏమీ బాకీ లేవు, శరీరానికి ఏమీ రుణం లేవు. అందుకనే మొదట్లోనే చెప్పాను, మనం ఎవరికైనా బాకీ ఉంటే వాళ్ళ మాట వినాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి మనం రుణం ఉన్నాం కాబట్టి ఆ అప్పు తీరేంత వరకు వాడి మాట వినాలండి, తప్పదండి అని అంటాం. ఇప్పుడు శరీరం మాట వినటానికి, శరీరం చెప్పింది చేసుకుంటూ వెళ్ళటానికి నువ్వు శరీరానికి ఏమీ బాకీ లేవు. ఉన్నారు ఎవరైనా?